దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనములు యోతాము ఏలను ఆరంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై యరుషలేములో పదునారు సంవత్సరములు ఏలెను అతని తల్లి సాధోకు కుమార్తె ఆమె పేరు యరుషా యహో మందిరములో ప్రవేశించుట తప్ప అతడు తన తండ్రి అయిన ఉజ్జియా యొక్క చర్యలంతటి ప్రకారము చేయొచ్చు యెహోవా దృష్టికి యథార్థముగానే ప్రవర్తించెను అతని కాలములో జనులు మరింత దుర్మార్గముగా ప్రవర్తించుచుండిరి అతడు యహవా మందిరపు ఎత్తు ద్వారమును కట్టించి ఓపెలు దగ్గరనున్న గోడ చాటుమట్టుకు కట్టించెను మరియు అతడు యూదా పర్వతములలో ప్రాకారపురములను కట్టించి అరణ్యములలో కోటలను దుర్గములను కట్టించెను అతడు అమోనియుల రాజుతో యుద్ధము చేసి జయించెను గనుక అమోనియులు ఆ సంవత్సరము అతనికి రెండు వందల మనుగుల వెండిని పదివేల కొలల గోధుమలను పదివేల కొలల యవలను ఇచ్చిరి ఈ ప్రకారముగా అమోనియులు మరు సంవత్సరమును మూడవ సంవత్సరమును అతనికి చెల్లించిరి ఇలాగున యోతాము తన దేవుడైన యహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను యోతాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన యుద్ధములన్నిటినీ గూర్చియు అతని చర్యను గూర్చి ఇష్రాయేలు యూదా రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతడు ఏలనారంభించినప్పుడు ఆరంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడై యరుషలేములో పదునారు సంవత్సరములు ఏలెను యోతాము తన పితరులతో కూడా నిద్రించెను అతడు దాబీదు పట్టణమందు పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆహాజు అతనికి బదులుగా రాజాయెను